వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మా తస్మై శ్రీ గురవే నమః. అందరికీ జై శ్రీరామ్. ఈరోజు hanuman chalisaలో 29వ శ్లోకం చెప్పుకుందాము. చారో యుగ పరతాప తుమ్హారా హై పరసిద్ధ జగత ఉజియారా. నాలుగు యుగాల్లోనూ కూడా ధర్మాన్ని కాపాడడంలో ముందు ఉండేటువంటి వారు anjaneyaswamy. కృతయుగంలో కానివ్వండి, త్రేతాయుగంలో కానివ్వండి, ద్వాపరయుగంలో కానివ్వండి, కలియుగంలో కానివ్వండి, ఎక్కడైతే అధర్మం అవుతుందో అక్కడ ఉగ్ర రూపములో వచ్చి ఆ అధర్మాన్ని సంహరించి ధర్మాన్ని కాపాడడంలో ఎల్ల వేళలా కూడా ముందు ఉండేటువంటి వారు, ముందు ఉండి నడిపించేటువంటి వారు ఎవరైతే ఉన్నారా అంటే అది స్వామి anjaneyaswamy వారు అనమాట. చారో యుగపర తాప తుమ్హారా హైపర సిద్ధ జగత ఉదియార. చిరంజీవి అయి సప్త చిరంజీవులను మనం చెప్పుకుంటూ ఉంటాం అనమాట. అశ్వత్థామ, బలి, వ్యాసుడు, విభీషణుడు, హనుమంతుడు, కృపాచార్యుడు, పరశురాముడు, వీళ్ళు పుట్టుకతోటే చిరంజీవి తత్వాన్ని పొందినటువంటి వారు అన్నమాట. సప్త చిరంజీవులు. వీళ్ళు ఎల్ల వేళలా కూడా ధర్మాన్ని కాపాడడంలో అన్ని యుగాలు కూడా ఉంటూ మన యొక్క సనాతన హైందవ ధర్మాన్ని ముందుకు వెళుతూ కొనసాగుతూ ఉండడానికి కాపాడుతూనే ఉంటారన్నమాట. మరొక్క రోజు మరొక శ్లోకంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై శ్రీరామ్, జై hanuman, జై గోమాత, జై సనాతన హైందవ ధర్మం.